Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. మనము జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొంది 26 దైవిక లక్షణాలు అలవర్చుకొని దత్తయోగ సాధన చేసే కొరకు మనము ఓం దత్తా ఛానల్లో ఈ వీడియోస్ అన్ని పోస్ట్ చేసుకోవడం జరుగుతుందండి. అందులో భాగంగా ఈరోజు కూడా వీడియో ఉంటుందండి. ఆ వీడియో టాపిక్ ఏంటంటే దైవశక్తులు, యోగశక్తులు, క్షుద్ర శక్తుల గురించి భయంకరమైన రహస్యమైన విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. సర్వ ప్రాణుల ఆంతర్యంలో ప్రకాశించే ఆత్మను తెలుసుకున్న వాడే జ్ఞాని అంటారు. ప్రాపంచికంగా కష్టాల నుండి విడిపడాలన్నా, ఆధ్యాత్మికంగా బ్రహ్మ విద్య, పూర్ణ పరబ్రహ్మ విద్య తెలుసుకోవాలన్నా, సాధించాలన్నా అంతా దత్తకృప వలనే సాధ్యమవుతుంది. ఈ విషయం చాలామందికి తెలియదు. దత్తకృప అంటే దత్త పరంపరలో ఉన్న గురువుల ఎవరికైనా, ఎవరి ద్వారానైనా మనము జ్ఞాన సముపార్జన చేసుకొని ధ్యానం కానీ దత్తయోగ సాధన చేసుకునే వారికి పూర్ణ పరబ్రహ్మ జ్ఞానము సముపార్జన అవుతుంది. కానీ ఈ రోజులలో చాలామంది సాధకులు శ్రీ గురుదత్త ప్రభుల గురించి తెలియదు. దేవుడి లక్షణాలు ఏమిటో మొదలగు విషయాలు ఏమి విచారించక కేవలం కొన్ని చిల్లర మహిమలు చూచి భ్రాంతిపడి దేవుడని నిర్ణయిస్తారు. వారి ఫోటో ఇంట్లో పెట్టి ఆరాధిస్తారు. ఈ విధంగా చేయడం వలన సాధకులు ప్రాపంచికంగా కొన్ని కష్టాలకు లోను కావడమే కాక ఆధ్యాత్మికంగా పతనమై ఉన్నత స్థితి నుంచి క్రిందకు దిగజారుతుంటారు. దీనికి కారణం శక్తుల గురించి, సిద్ధుల గురించి, పూర్ణ పరబ్రహ్మ జ్ఞానం గురించి తెలియకపోవడమే. మానవుడికి శక్తులు మూడు రకాలుగా కలుగుతాయి. ఒకటి దైవశక్తులు, రెండు యోగ శక్తులు, మూడు క్షుద్ర శక్తులు. అమ్మవారు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మొదలగు దేవతలను ఆరాధించినప్పుడు, ఉపాసించినప్పుడు కలిగే శక్తులను దైవశక్తులని అంటారు. గురు పరంపరలో, శ్రీ గురుదత్త పరంపరలో రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస లాంటి గురువులను ఆరాధించి జ్ఞాన సముపార్జన చేసుకొని దత్తప్రభును ఆశ్రయించి సేవించినప్పుడు వారి అనుగ్రహంతో ధ్యానంలో కలిగే శక్తులను యోగ శక్తులని అంటారు.
యక్షిని, కిన్నెర, కింపురుష, గాంధర్వ, కర్ణపిశాచి, శూలిని మొదలగు భూతములను ఆరాధించినప్పుడు, వాటిని పూజించినప్పుడు కలిగే శక్తులను క్షూద్ర శక్తులని అంటారు. వీటినే చిల్లర మహిమలు అని అంటారు. హిరణ్యకశిపుడు, రావణాసురుడు మొదలగు వారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఆరాధించి అనేక రూపాలలో కనిపించడం, ఆకాశ గమనం చేయడం మొదలగు శక్తులన్నీ దైవీ శక్తులు. క్షూద్ర దేవతలను ఆరాధించేవాడిని అధముడని అంటారు. దేవతలను ఆరాధించేవాడిని మధ్యముడని అంటారు. దత్త పరంపరలో ఉన్న గురువులను ఆరాధించేవాడిని ఉత్తముడని అంటారు. ఆత్మను ఆరాధించేవాడిని ఉత్తమోత్తముడని అంటారు. క్షూద్రశక్తులను సాధించడం చాలా సులభమంట. కేవలం 40 లేదా 90 రోజులలో వీటిని సాధించవచ్చును. వీటి వలన డబ్బు, కీర్తి కేవలం కొన్ని రోజులలో కలుగుతాయి. కానీ వీటి వలన లాభం కంటే నష్టమే ఎక్కువ. పొరపాటున కూడా వీటి ఉపాసన చేయరాదు. కారణం, వీటిని ఉపాసించడం వలన సాధకుడు మానవ స్థాయి నుంచి భూత స్థాయికి దిగజారుతాడు. అందుకే వీటిని ఆరాధించేవాడిని మహాత్ములు అధముడని అన్నారు. దేవతలను ఆరాధించి దైవశక్తులు పొందడం కష్టంతో, తీవ్ర తపస్సుతో కూడుకున్నది. కొన్ని సంవత్సరాలలో మానవుడు దైవీ శక్తులను పొందవచ్చును. దీని వలన కూడా ధనం, కీర్తి వస్తాయి. వీటి వలన కూడా మానవుడికి లాభం కంటే నష్టమే ఎక్కువ. కారణం, దైవీ శక్తుల వలన అహంకారం పెరిగి మాయ అనే సుడిగుండంలో పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక యోగ శక్తులను పొందడం సాధారణ విషయం మాత్రం కాదు. దీనికి కూడా కొన్ని సంవత్సరాలు పడతాయి. కొన్ని జన్మలు కూడా పట్టవచ్చు కొందరికి. ఈ శక్తులు కలిగినప్పుడు జ్ఞానమనే రెండింటి రక్ష వలన సాధకుడు మాయలో పడకుండా మోక్షం పొందే అవకాశం ఉంది. నీవు ఆరాధించవలసింది, సేవించవలసింది దేవతలను, క్షూద్ర దేవతలను కాదు. నీవు ఆరాధించవలసింది, సేవించవలసింది పూర్ణ పరబ్రహ్మను మాత్రమే. నీవు పొందవలసింది, సాధించవలసింది క్షూద్ర శక్తులను కాదు. నీవు పొందవలసింది, సాధించవలసింది యోగ శక్తులను మాత్రమే. అందుకే దత్తయోగ సాధన చెయ్యాలని చెప్పేది.
దత్తయోగ సాధనలో కలిగే యోగ శక్తులైన అష్టసిద్ధులను కూడా ఉపయోగించరాదని దత్తప్రభు చెప్పడం జరిగింది. వాటి సాంగత్యం తగదని తెలియజేశారు. క్షుద్రశక్తుల జోలికి అసలే పోవద్దని, అధోగతి పాలు కావద్దని హెచ్చరించారు. ఈ విషయం తెలియక చాలామంది చిల్లర మహిమలను చూచి భ్రమపడి వీటిని ప్రదర్శించే వారిని ఆశ్రయించి దేవుడిగా భావించి ఇంట్లో ఫోటో పెట్టి పూజలు చేస్తుంటారు. అవివేకంతో వారిని ఆశ్రయించడం అజ్ఞానంతో మానవ జన్మ నుండి దిగజారి భూత జన్మలకు బీజం వేసుకుంటున్నారు. ఈ రోజులలో క్షుద్రశక్తులను ప్రదర్శించేవారు ఎక్కువగా ఉన్నారు. గురువునని దేవుడునని అమాయకులను మోసం చేస్తున్నారు. మరికొంతమంది కర్ణపిశాచిని, యక్షిణిని వశం చేసుకొని భూత భవిష్యత్ వర్తమానాలు చెబుతుంటారు. వివేకం లేని ప్రజలు వీరిని దేవుడని ఆరాధిస్తుంటారు. ఇది అజ్ఞానంతో మాత్రమే వారు అర్థం చేసుకోలేక, ఎవరిని దర్శించినంతనే నీ మనసుకు శాంతి కలుగుతుందో, ఎవరిని చింతించినంతనే నీ మనసుకు నిశ్చలత కలుగుతుందో, ఎవరి స్మరణ నీకు ధ్యాన పారవశ్యం కలుగుతుందో, ఎవరి స్మరణ నీకు ఆత్మానందం అప్రయత్నంగా వ్యక్తమవుతుందో, ఎవరి స్మరణ నీకు మంచి అనుభవాలు కలుగుతాయో అతడే దత్తప్రభు, అతడే పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ. కానీ ఈ గారడి వేషాల గురించి మర్చిపోండి. ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మనే సర్వస్వ శరణాగతి పొంది మీ జీవితం ధన్యం చేసుకోండి. ఇది శ్రీ గురుదత్త ప్రభుల ఆజ్ఞతో, వారి ఆశీర్వాదంతో మాత్రమే మనము చేసుకోవడం జరిగింది. ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టం కలిగించినందుకు మీ ఇష్టదేవతకు, నా ఇష్టదేవతకు మరియు ముక్కోటి దేవతలందరికీ కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.